Vijayawada Gandhinagar press క్లబ్లో రాష్ట్ర కాపు జేఏసీ అధ్యక్షులు చందు జనార్దన్, కొలనుకొండ శివాజీ ఆధ్వర్యంలో స్వర్గీయ పుంజాల శివశంకర్ 96వ జయంతి వేడుకలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యేలు కన్నా లక్ష్మీనారాయణ, బోండా ఉమ, మండలి బుద్ధప్రసాద్ పాల్గొని పూంజాల చిత్రపటానికి నివాళులర్పించారు. శివశంకర్ స్వయం కృషితో ఎదిగి న్యాయవాదిగా, న్యాయమూర్తిగా, కేంద్ర మంత్రిగా, గవర్నర్గా సేవలందించారని కాపు జేఏసీ అధ్యక్షులు చందు జనార్దన్ కొనియాడారు. తాను ఈ స్థితిలో ఉండడానికి కారణం పూంజాల శివశంకరే అని తెలిపారు కన్నా లక్ష్మీనారాయణ. వంగవీటి మోహన్ రంగాకు వెన్నుదన్నుగా నిలిచి మద్దతు తెలిపిన నాయకుడు పూంజాలని ఎమ్మెల్యే బోండా ఉమ గుర్తు చేశారు.
ఖ్యాతి ఈరోజు భారతదేశ వ్యాప్తంగా అందరికీ కూడా సుపరిచితమే. పెద్దలు బుద్ధప్రసాద్ గారు చెప్పారు వారి యొక్క కష్టాలు ఏ విధంగా ప్రారంభమైనాయి, అదే ఢిల్లీ వేదికగా ఆయన ఏ విధంగా మన తెలుగు ఖ్యాతిని భారతదేశం అంతా వ్యాపింపజేశారనేది చెప్పారు. ఈరోజు బీసీ ఉద్యమ యోధులుగా బీసీలకి భారతదేశం అంతా కూడా బలాలను అందించిన ఘనత, అదేవిధంగా ఎంతోమంది కార్యకర్తలకి ఆదుకుని ముందుకు తీసుకెళ్లిన ఘనత, అదేవిధంగా ఎంతో మందిని యువతని ప్రోత్సహించి సమాజంలో ప్రజాప్రతినిధులుగా రాజకీయ నాయకులుగా ప్రోత్సహించి ఆ రోజు ముందుకు తీసుకెళ్లిన ఘనత పి శివశంకర్ గారిది. ఆ ఘనతలో భాగమే ఈరోజు మనం వేదికను అలంకరించిన పెద్దలను కూడా మనం ఒక ఉదాహరణగా చూసుకోవచ్చు.
బుద్ధప్రసాద్ గారు చెప్పారు, ఆల్మోస్ట్ శివశంకర్ గారు ఈ జాతి కోసం, ఈ దేశం కోసం చేసినటువంటి సేవల్ని, ఆయన ఒక న్యాయ కోవిదుడిగా, ఆయన ఒక మేధావిగా ఆయన చేసినటువంటి సేవల్ని, అట్లాగే జనార్దన్ గారు కానీ, ఇప్పుడు మాట్లాడినటువంటి బీసీ నాయకులు సోదరులు జయప్రకాష్ గారు కానీ అందరూ కూడా చెప్పారు. కానీ మా వరకు అయితే గురునాథం గారు కూడా మాట్లాడారు, మా గురునాథం గారు. మా వరకు అయితే మొట్టమొదట శివశంకర్ గారి పేరు కానీ, శివశంకర్ గారి పరిచయం కానీ వంగవీటి మోహన్ రంగా గారి వల్ల.
ఆయన చేసినటువంటి సేవ ఈ ప్రాంతంలో ఆ రోజున రంగా గారికి కానీ ఈ రాష్ట్రంలో మాలాంటి వాళ్ళు ఎంతోమంది యువకులకి అండగా ఉండి రాజకీయంగా ముందుకు రావడానికి ఆయన చేసినటువంటి ప్రయత్నాలు నేను దగ్గర నుండి చూసినటువంటి పరిస్థితి. అనేక సందర్భాల్లో గుంటూరులో నేను యూత్ Congress లో ఉండి అనేక ఇబ్బందులు వర్గపరంగా పడుతున్నప్పటికీ కూడా అనేక విషయాల్లో నేనున్నాను అని చెప్పేసి ఆయన భుజం తట్టినటువంటి గొప్ప.